అప్పట్లో TV5 మూర్తి డిబేట్లు రోజు ఫాలో అయ్యేవాడిని. TV5కి రాకముందు మహాన్యూస్ దాంట్లో పనిచేసేవాడు, ఏబిఎన్లో పనిచేసినప్పుడు కూడా చూసేవాడిని నేను. మరి ఏందో మరి క్రమేణా మూర్తిలో ఆ జర్నలిజం వాల్యూస్, జర్నలిజం విధానాలు అన్నీ చచ్చిపోయినాయి. ఇంక పూర్తి స్థాయిలో తెలుగుదేశం పార్టీకి సంబంధించినట్టు అలాగే నడవడిక నడుస్తూ పూర్తి స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారి మీద బ్లేమింగ్ వేయటానికి దిగజారే దిగజారే దిగజారి ఇంతకు మించి దిగజారటానికి ఇంక అవకాశం లేదు. ఇంకా ఇంతకు మించి అవకాశం లేదు. ఇంకా ఒక వ్యక్తి పైన ద్వేషం ఉంటే అసలు మనం నవ్వుతున్నారు మూర్తి. నిజంగా ఇప్పుడు నేను చూపించే వీడియో కానీ జనాల్లోకి వెళ్తే మీ డిబేట్లు చూసి నవ్వుతారు జనాలు. అసలు భారతదేశ వ్యవస్థలను కూడా పూర్తి స్థాయిలో ఒక వ్యక్తిని పూర్తి స్థాయిలో ఎట్లా అంటే ఒక వ్యక్తి పైన ద్వేషం పెంచేలా వ్యవస్థలను కూడా నాశనం చేసేలా మాట్లాడుతున్నారు. ఎన్ఐఏ లాంటి ఆ ఇన్వెస్టిగేషన్ సంస్థకు పూర్తి స్థాయిలో గతంలో ఈ పోర్టులో దొరికిన డ్రగ్స్ వీటి మీద ఇన్వెస్టిగేషన్ చేసి ఆ ఇన్వెస్టిగేషన్ కూడా పూర్తి స్థాయిలో తప్పుదోవ పట్టించేలాగా ఆ ఇన్వెస్టిగేషన్ కూడా చేత కాదనే విధంగా మీరు ఒక వ్యక్తి మీద ద్వేషం పెట్టేలా చేస్తా ఉన్నారు. నవ్వుతారు నిజంగా. ఇప్పుడు కానీ నేను ఆ వీడియోగా చూపిస్తే మూర్తి, నీలో జర్నలిజం వాల్యూస్ ఎలా చనిపోయినాయి, నీ డిబేట్లకు ఎవరు రావట్లేదు అట్టుంది. కొత్త వ్యక్తులు ఎవరెవరినో తీసుకొచ్చి సబ్జెక్ట్ లేని వాళ్ళని కూర్చోబెట్టి పూర్తి స్థాయిలో ఎట్లా పడితే అట్లా మాట్లాడిస్తున్నావు, ఎట్లా పడితే అట్లా. నీకు తెలియట్లా ఇటువంటి డిబేట్స్ కండక్ట్ చేస్తే నీ డిబేట్లు కూడా కామెడీ అయిపోతాయి, నీ డిబేట్లు కూడా కామెడీ అయిపోతాయి. ఆల్రెడీ సగం అయిపోయి ఉంటాయి. ఇప్పుడు కూడా నువ్వు ఎంత సీరియస్నెస్గా హా హా అని మాట్లాడినా కూడా అది కామెడీ యాంగిల్లో చూస్తారు సగం మంది జనాలు. సగమైంది ఈ వ్యాఖ్యలు కానీ జనాలు ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. ఇంకా పిచ్చ కామెడీ అయిపోతావు నువ్వు, ఇంకా పిచ్చ కామెడీ. ఇంకా మీరు డిబేట్ కండక్ట్ చేసేటప్పుడు జనరల్గా ఎవరైనా కానీ ఏ అన్నా ఇదన్నా అదన్నా అది ఇదని మాట్లాడుకుంటారు, ఈ పాయింట్ ఈ పాయింట్ అని. జనరల్ డిబేట్ కండక్ట్ చేసే వాళ్ళు చూస్తూ ఉంటాం కాబట్టి. అసలు ఇటువంటి వ్యాఖ్యలు నువ్వు డిబేట్లు ఎలా అలౌ చేసావో అర్థం కావట్లా. చూడండి ఒకసారి ఏమన్నాడు ఆయన. తెలుగుదేశం పార్టీ తెలుగు యువత అధికార ప్రతినిధి అంట, ఆయన పేరు వంశీకృష్ణ అంట. ఆయన ఏమన్నాడు వినండి, మీకు ఇంకా పిచ్చి లేచిపోద్ది ఇంకా ఆయన అన్న మాటలు వింటే.
దానికంటే ముందన్న ఒక 4 రోజుల నుండి నేను ఒక్కడనే ఆలోచించుకుంటున్న విషయం ఒకటి మీతో షేర్ చేస్తా ఇప్పుడు.
ఉమ్,
ముత్తన్న 22nd of April పహల్గాం attack జరిగిందన్న.
అవును.
జరిగిన తర్వాత 26వ తారీఖు NIA, national investigation agency, సుప్రీం కోర్టులో ఒక మాట చెప్పింది. నేను ఎంత వరి అవుతా ఉన్నానంటే అన్న, ఇప్పుడు మీ అందరికీ ముంద్రా పోర్టులో డ్రగ్స్ దొరికిన మాట తెలుసు కదా, మనందరికీ కూడా తెలుసు.
ఉమ్,
అది ఏ అడ్రస్ తో దొరికింది అంటే అప్పుడు జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ లో దొరికాయి. అది విజయవాడ అడ్రస్ కి లింక్ అయి ఉన్నాయి.
ఇప్పుడు ఈ సుప్రీం కోర్టు ఏం చెప్తా ఉందంటే అన్న, from Mundra port Pahalgam probe agency finds 21 crore link between Gujarat and Kashmir terror attack. ఇంకో విషయం కూడా, heroin consignment and terror funding. The NIA told the bench Justice Surat Kant and N Kotiswar Singh that the seizure of 3,000 kg of heroin value 21 crore from Mundra port was a part of Lashkar-e-Toiba strategy. The drugs were smuggled into India from Afghanistan through Iran, concealed as talcum powder and imported using valid documents. ఈ వ్యాలిడ్ డాక్యుమెంట్స్ ఏంటంటే మన విజయవాడ అడ్రస్, విజయవాడలో ఐసీ కంపెనీ అని చెప్పేసి ఒక అడ్రస్ కంపెనీ తోటి ముంద్రా పోర్ట్ కి ఆ రోజు 2021లో డ్రగ్స్ వస్తే వాటితో వచ్చినటువంటి ఫండింగ్ తో ఈ రోజు కాశ్మీర్ టెర్రర్ అటాక్ జరిగింది అని చెప్పేసి ఎన్ఐఏ సుప్రీం కోర్టులో చెప్పిందన్న. మరి ఆ రోజు ఆ విజయవాడ అడ్రస్ ఏంటి అనేది మేము ప్రతిపక్షంలో ఉండగా దాని గురించి మేము పెద్ద ఎత్తున వివాదాలు, మేము పెద్ద ఎత్తున డిబేట్ లో కూడా చెప్పడం జరిగింది. అండ్ ఆల్సో గవర్నమెంట్ ను కూడా క్వశ్చన్ చేసాం ఆ రోజు. కానీ అప్పుడు ఏం చెప్పారంటే ఇది కేవలం అడ్రస్ మాత్రమే, విజయవాడకు ఏమీ సంబంధం లేదని చెప్పారు. కానీ మళ్ళీ ఒకసారి రీఇన్వెస్టిగేట్ చేసి ఆ అడ్రస్ ఎవరిది, ఎక్కడి నుండి కన్సైన్మెంట్ బుక్ అయింది, ఆంధ్రప్రదేశ్ ఉన్న లింక్ ఏంటనేది కూడా తీస్తే, నేను ఒక తెలుగుదేశం పార్టీ అనుబంధ విభాగం తెలుగు యువత అధికార ప్రతినిధిగా
ఇది డిబేట్. దానికి ఇంకొక తెలుగుదేశం పార్టీకి సంబంధించిన సోషల్ మీడియా యాక్టివిస్ట్ ఇంకొక అతను ఏం పెట్టాడు, పహల్గాం టెర్రర్ అటాక్ వెనక జగన్ రెడ్డి హస్తం, సాక్ష్యాధారాలతో తెలుగు యువత రాష్ట్ర అధికార ప్రతినిధి బండారు వంశీకృష్ణ సంచలన వ్యాఖ్యలు. ఇది అతను పెట్టింది. ఇది సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతా ఉంది. మూర్తి ఎలా ఇటువంటి వ్యాఖ్యలు చేయాలనిపించింది అసలు? నిజంగా ఎన్ఐఏ సంస్థ గతంలో దర్యాప్తు చేసింది, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కాదు. ఈ విశాఖపట్నం, వైజాగ్లో ఇచ్చిన అడ్రస్ ఏది, విజయవాడలో ఇచ్చిన అడ్రస్ ఆర్సీ అనే కంపెనీ, దాని కింద వాళ్ళు టాల్కమ్ పౌడర్ 5 అని ఎక్స్పోర్ట్ చేస్తున్నాం 5 అని చెప్పి డ్రగ్స్ అనేది ఎక్స్పోర్ట్ అవుతుందని చెప్పి ఎన్ఐఏ వాళ్ళు ముంద్రా పోర్టులు పట్టుకుంటే పూర్తి స్థాయిలో ఆ ముంద్రా పోర్ట్ అధికారులు పట్టుకుని ఎన్ఐఏ చేతికి దర్యాప్తు అప్పచెప్తే వాళ్ళు తేల్చింది ఏంటంటే సెల్ కంపెనీలు ఆర్సీ కంపెనీకి దేశం మొత్తం 12 ఉన్నాయి. ఆ 12 కంపెనీల్లో విజయవాడ ఒక చోటు, హైదరాబాద్లో ఒకటి ఉంది, చెన్నైలో ఒకటి పెట్టారు, తర్వాత పూణేలో ఒకటి ఉంది, ఇట్లా 12 చోట్ల పెట్టారు వాళ్ళు ఆ షెల్ కంపెనీ. దాంట్లో భాగంగా విజయవాడ అడ్రస్ ఇచ్చారు 5 అని మాట్లాడుతూ ఉంటే విజయవాడ అడ్రస్ కింద ఎవరైతే ఇచ్చారో వాళ్ళు చెన్నైలో ఉంటా ఉంటారు. ఆ వైశాలి అని ఇంకొక భార్యాభర్త, వాళ్ళిద్దరిని అరెస్ట్ చేశారు అప్పుడు ఎన్ఐఏ వాళ్ళు. దాదాపు ఈ కేసు మీద 9 మందిని అరెస్ట్ చేశారు. గతంలో ఎన్ఐఏ వాళ్ళు దర్యాప్తు చేశారు ఇది.
అసలు రాష్ట్ర ప్రభుత్వం దీనికి సంబంధం దర్యాప్తు చేసింది కేంద్ర ప్రభుత్వ సంస్థ గతంలో. అంటే కేంద్ర ప్రభుత్వ సంస్థను కూడా మీరు క్వశ్చన్ చేసేస్తున్నారు. గతంలో వచ్చి పూర్తి స్థాయిలో దర్యాప్తు సంస్థ దర్యాప్తు చేసిన దాన్ని క్వశ్చన్ చేస్తున్నారు. తర్వాత మీరు కక్ష సాధింపుతోటి మీ కుట్రలతోటి జగన్మోహన్ రెడ్డి గారిని కూడా దీంట్లో ఇరికించాలా, జగన్మోహన్ రెడ్డి గారి పేరును బయటపెట్టి జనాలు ఇంకా ఏదో చేయాలనే ఆలోచన మీరు చేస్తున్నారంటే ఇంకా ఆ వ్యక్తి పైన మీకు ద్వేషం ఎంత ఉంది? మీ తిక్కలతనం అనుకోవాలా, ఏమనుకోవాలి, మీ తెలివి తక్కువతనం అనుకోవాలా? అసలు దీనికి దానికి సంబంధం ఏంటి? సంబంధం ఏంటి? అబ్బో రోజు రోజుకి రోజు రోజుకి మీ విధానాలు ఎట్లా అయిపోయినాయి అంటే, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో జరిగింది, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి సంబంధం ఉంది, దీని వెనక ఆయన ఉండొచ్చు అనేటట్టుగా మీరు పోర్ట్రేట్ చేస్తున్నారంటే, మూర్తి జీవితంలో నాకు తెలిసి నీ డిబేట్లని ఇంకా ఇప్పటి నుంచి కామెడీ యాంగిల్లో చూసేవాళ్ళు ఉంటారు. నువ్వు కనీసం ఆపే ప్రయత్నం చేయలేకపోయావు. ఏం మాటలు మాట్లాడుతున్నావు స్వామి నువ్వు? అసలు నక్కకి నాగలోకి ఏం తేడా ఏంటి అసలు? సరే, అధికారం మీదుంది, అధికారం ఎవరిది ఉందన్నా కూడా మన దేశానికి పూర్తి స్థాయిలో మన దేశ సార్వభౌమత్వ బహుమతి అధికారాన్ని క్వశ్చన్ చేస్తున్నారు. సార్వభౌమాధికార అధికారాన్ని మన దేశ వ్యవస్థల్ని మనమే కించపరుచుకుంటున్నాం, పక్కనోడిని పూర్తి స్థాయిలో పైకి లేపుకుంటూ. మీ తొక్కలో డిబేట్ల కోసం మన దేశంలోని వ్యవస్థలు పాకిస్తాన్ చేతిలో కీలుబొమ్మలాగా తయారైనాయని మీరు మాట్లాడుతూ ఉన్నారు. వ్యవస్థలు దర్యాప్తులు నాశనం చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి పేరు మీద ఆయన మీద హేట్రేట్ పెంచడానికి మన దేశాన్ని మీరు క్వశ్చన్ పన్నంగా పెడుతున్నారు. మన దేశంలో వ్యవస్థలు క్వశ్చన్ చేస్తున్నారు. మన దేశంలో జగన్మోహన్ రెడ్డి గారి కోసమే దేశం మొత్తం పూర్తి స్థాయిలో కక్ష సాధింపు చేయాలన్న దిశగా మీరు మాట్లాడుతున్నారంటే ఇంకా మీ డిబేట్లకు అర్థం ఏంటి? మీరు అసలు ఎందుకు పూర్తి స్థాయిలో ప్రజా సమస్యలు ఏంటి, చిత్తశుద్ధితో ఏం చేయాలి, ఇటువంటి చేయాలి, ఇటువంటి చేయాలి. నవ్వుతారు నిజంగా, చీ అనిపిస్తుంది నేను చూస్తుంటే. ఇటువంటి డిబేట్లు కండక్ట్ చేయొద్దు మూర్తి, దయచేసి. ఎట్లా ఉంటుందంటే హేట్రేట్ పెంచుకోండి, రాజకీయం చేయండి, ఎంతైనా రాజకీయం చేయండి, ఇది కాదు. మన దేశం వ్యవస్థలను కించపరిచి ఆ వ్యక్తి మీద ద్వేషం పెంచాల్సిన పని లేదు. మన దేశానికి ఉన్న గౌరవాన్ని తగ్గించొద్దు దయచేసి మీ చెత్త డిబేట్లతోటి.